Welcome to Channel5 News.
Nellore జిల్లా కావలి ప్రభుత్వ వైద్యశాలలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ వికటించి మహిళ మృతి చెందింది. మద్దూరుపాడుకు చెందిన రావినూతల సునీత అనే బాలింత కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం ఆస్పత్రికి వచ్చిందని, వైద్యుల నిర్లక్ష్యంతో సునీత మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఆస్పత్రి ఎదుట కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగినారు. 700 రూపాయలు డబ్బులు తీసుకుని బయట నుండి మందులు తెప్పించినారని కుటుంబ సభ్యులు తెలిపారు. ఆపరేషన్ రూంలోనే సునీత మృతి చెందిందంటున్న కుటుంబ సభ్యులు. మృతురాలికి 2 నెలల చిన్నారి కలదు.
చెప్పండి, చచ్చిపోయిన ఎవరు చెప్పలేదు కదా.
అదే చెప్తున్నా కానీ దీన్ని ఎలా జరుగుతుంది ఏందనేది వాళ్ళు
చచ్చిపోయిన ఎవరు చెప్పినప్పుడు మాకు ఏమైనా మాకు చెప్పాలి కదా. ఈ ఐదుగురు
మాట్లాడుతున్నారు సార్.
అది కదా, అన్ని బాగానే ఉండా ఎందుకు చచ్చిపోయింది, ఏంటికి చచ్చిపోయిందని నా వైరు మాకు చెప్పండి.
మనిషి ఎందుకు చనిపోయింది?
అది బాగానే ఉండే కదా, అన్ని బాగానే ఉండే, అంత ఒంట్లో అన్ని అన్ని బాగుండే కదా. బాగున్నప్పుడు మాకు ఎందుకు చచ్చిపోయింది, మాకు ఆ వైరు చెప్పాలి ముందు మీరు ఐదుగురు.
కమిషనర్ గారు కాల్ చేస్తే అసలు సంబంధం లేదు.
మనిషిని బాగొట్టుకుని వాళ్ళు నీదేందా నీదా? ఏంది అసలు నీదే? మనిషిని బాగొట్టుకునే వాళ్ళు అన్నీ అల్లాడుతా ఉంటే చిన్న బండి పట్టుకుని నీకెందుకు అసలు? ఇప్పుడు దాకా ఎందుకు కామ్గా ఉన్నాం మేము? ఇప్పుడు దాకా ఎందుకు కామ్గా ఉన్నాం మేము?
ఇతను డాక్టర్ పోయి ఏ చెప్తా ఉన్నాడు.
ఏమేమో చెప్పలే నేను.
మేము ఉన్నాం.
నా కూతురు అయ్యా, ఇదిగయ్యా, పెట్టిందిగయ్యా. అది నా అమ్మాయి కూతురు అయ్యా, చచ్చిపోయింది నా కూతురు, నా మనవరాలయ్యా, మనవరాలు తండ్రి, నా మనవరాలయ్యా, అయ్యా, నా మనవరాలయ్యా, నా కూతురయ్యా, నా కూతురయ్యా.
అడిగితే ఈరోజు డేట్ ఇచ్చారు సార్ మాకు. ఇస్తే ఇవాళ అమ్మని ఇచ్చింది మద్దుపాడు మా చెల్లెలు సార్ అమ్మాయి, మా దాని కొండగడమ ఎస్సీ కాలనీ. అయితే ఈరోజు 10 గంటలకు మేము వచ్చాము. మేము వచ్చిన తర్వాత ఈ చేతి మీద ఒక గీత గీసి రౌండ్గా ఇంజక్షన్ చేసిన తర్వాత అమ్మాయి కూర్చునింది. కూర్చున్న తర్వాత అమ్మాయి కంటే ముందు ఇద్దరిని చేసుకెళ్ళారు సార్. ఆపరేషన్ చేశారు వాళ్ళు.
ఆ బిడ్డ అయ్యా, నా మనవరాలయ్యా.
వాళ్ళు వచ్చేసారు.
మారో చెప్తున్నారు కదా,
తర్వాత ఇవాళ అమ్మ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత 10 నిమిషాలు తీసుకొచ్చారు సార్. నేను ఆ పక్కన కూర్చొని చూస్తున్నాను. నేను ఆశ వర్కర్ని అడిగిన మద్దుపాడు అమ్మాయిని, అంటే అడిగితే ఆ అమ్మాయి అనింది, ఆ అక్కకి ఎక్కువ మొత్తు వేసాము, బీపీ ఉంది, టైం పట్టుద్ది మాట్లాడేదానికి అనింది.
బయట నుంచి మత్తు తెచ్చారా? కాడ 700 తీసుకో.
మరి సరే అని చెప్పి మా కాడ 700 డబ్బులు తీసుకొని, 700 డబ్బులు తీసుకొని మొత్తి తెచ్చారు సార్ బయట నుంచి. ఇదే అమ్మాయిని తీసుకెళ్లారు, మా చెల్లెలు ఈ అమ్మాయి కూడా బయటికి తీసుకెళ్ళి 700 డబ్బులు తీసుకొని మొత్తి తెచ్చి వేసారు సార్. లోపలికి తీసుకెళ్లారు, నవ్వుకుంటా బాగా మాట్లాడుతా పోయిన అమ్మాయి. పోయిన తర్వాత 10 నిమిషాలకి మళ్ళీ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆ బల్ల మీద ఇట్లా పడేసారు సార్ అమ్మాయిని. పడేసాకి ఆయమ్మ బండేసింది. నేను కాళ్ళ దగ్గర ఉన్నా, కాళ్ళు ఇటు పట్టుకుంటే జిల్లు మన నీళ్ళు కారిపోతుంది సార్. ఏందమ్మా కాళ్ళు చేతులు జిల్లు అంటున్నాయి అమ్మాయికి అని నేను అడిగినాను. అడిగితే మొత్తం ఎక్కువ వేసాం, బీపీ ఉంది, అందుకే టైం పట్టుద్ది అమ్మాయి లేసాకని చెప్పింది ఆశ వర్కర్. ఇంకొక నర్సు కూడా ఆ మాట చెప్పింది సార్. సరే నేను టైం పట్టుద్దని మేము నిలబడే ఉన్నాము. తర్వాత చిన్న బాటిల్ ఇంత బాటిల్ సెలైన్ తెచ్చి చేతికి కట్టారు సార్. అది ఎక్కలేదు. ఎక్కకుండా ఇదిగో ఇక్కడ వేసారు సార్. ఇక్కడ కడితే ఇది ఇంత ఎత్తున వాసిపోయింది చెయ్యి. చెయ్యి వాసిపోయింది. ఏందమ్మంటే అమ్మాయికి ఎక్కలేక నరం దొరకలేదని ఇంకా 10 సార్లు గుచ్చారు. ఆడా ఎక్కలేదు సార్. ఇంకా అది తీసేసి పెద్ద బాటిల్ పెట్టారు, లీటర్ బాటిల్, అది కూడా ఎక్కలేదు సార్. అమ్మాయి పనికి అమ్మాయి పని సలివిరి వచ్చి జిల్లు మనిపోయింది. స్పెర్స్ లేదు, కళ్ళు తెరిచి చేసిన సోళ్ళ. ఆ అమ్మాయి కంటే అన్నయ్య చేసిన వాళ్ళు మాట్లాడితే ఈ అమ్మాయి మాట్లాడాల. మేము లేస్తే అన్నం తిందామని మా చేత అన్నం తెప్పించుకున్నారు. అన్నం తెచ్చి ఇచ్చింది, తినేరు. నేల బాటిల్ ఐస్ నీళ్ళు నర్సులు సార్ ఇద్దరికి అన్నం తెచ్చి ఇచ్చాము, తినేండ్రు.
ఎవరు అన్నం తెప్పించుకుంది?
బాటిల్ నీళ్ళ బాటిల్ తెచ్చి ఇచ్చిన. మేము మంచి నీళ్ళు కూడా ఎరగకుండా ఈ అమ్మాయి లేస్తే తిందామని మేము ముగ్గురుమే ఆడవాళ్ళు ముగ్గురు కూర్చొనే ఉన్నాం. ఇంకా లేస్తుంది ఇంకా లేస్తుంది అమ్మాయి కాడ ఉన్నాం. వాళ్ళు అన్నం ఎత్తుకొని పోయి ఆ పైన కూర్చొని తింటా మేము చెప్పిన అరగంటకు వచ్చారు. వచ్చిన తర్వాత పండుకున్న అమ్మాయిని గుద్దుతా ఉన్నారు గుండెకేసి. తర్వాత ఆక్సిజన్ లాగా అది పెడతా ఉన్నారు.
ఐదుగురు సార్ ఎట్ట ఎత్తుకెట్టేసి
గుద్ది గుద్ది తర్వాత పలకపోయాక వాళ్ళు ఒకరనుకొకరు బయటకు వస్తారు. ఏందమ్మా ఏందంటే ఏమని చెప్పాల. ఆమె అరగంట సేపు చేశారు. తర్వాత గుండె ఈసీడి తీయాలని లోపలికి తీసుకొచ్చారు. ఆడ తీసుకొచ్చినా చచ్చిపోయిందని చెప్పి అంటారు.
ఈ రోజే రావాలన్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్లోనే వచ్చినాం సార్ మేము.
వాళ్ళు ఎంత తీసుకున్నారు మీకు?
700 తీసుకున్నారు సార్ నర్సులకి.
మత్తుకేమో 700, ఒక ఆమె ఏమో 300 తీసుకుంది.
ఈ అమ్మాయిని తీసుకెళ్లారు ఆ షాప్ దగ్గరికి. చచ్చిపోయిన మనిషి సెలైన్ కడితే వాసిపోయింది సార్ చెయ్యి.
34 days.
తీసుకొచ్చి చచ్చిపోయిన మనిషికి సెలైన్ కట్టింది సార్. అది ఎక్కల 30 30 30 వరకు అటు పెట్టి అవును పోయి వాళ్ళు అన్నం తినారు. మా చేత అన్నం తెప్పించుకొని పోయిందని కూడా చెప్పలా. కాళ్ళు బెడ్ మీద బండేస్తే కాళ్ళు చల్లంగా ఉన్నాయి. మేము కాళ్ళు పట్టుకునే చచ్చిపోయిన మనిషి కాళ్ళు జిల్లు అంటున్నాయి కాళ్ళు. ఏందమ్మా చల్లంగా ఉన్నాయి అని అంటే టైం పట్టుద్ది మొత్తం ఎక్కువ ఇచ్చింది మనీ రాసే వరకు. మేడం వాళ్ళు వచ్చేసరికి గుండెకేసి గుద్దుతున్నారు, గుండెకేసి గుద్దుతున్నారు సార్. మేము పోయి పిలిచిన తర్వాత మేము తెచ్చిన అన్నం తిని తర్వాత అందరు నిదానంగా వచ్చి గుండెకేసి గుద్దుతున్నారు అమ్మాయిని. గుండెకేసి గుద్ది ఒకరికి ఒకరు సప్లిస్తూ బయటకు వస్తున్నారు. అది సార్ జరిగింది. చచ్చిపోయిన మనిషి ఎలా కట్టి అదే సార్, అమ్మాయిని తీసుకుపోయి నడిచి తీసుకొని పోయి నడుచుకొని తీసుకొని పోయి 10 నిమిషాలు తీసుకొచ్చి అక్కడ పండేసింది. చచ్చిపోయిన మనిషికి చలాని కట్టిండు. కాలు పక్కకు పోయి నేను కాలు పట్టుకుంటే జిల్లు అంటుండే. నేను అడిగితే ఆమె నేను మొత్తం ఎక్కువ వేసినము, బీపీ ఉంది, ఆ అమ్మాయికి టైం పడుతుంది కోలుకునేకని చెప్పింది.